ప్రకృతి నేస్తాలందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. ఇవి వంగ మొక్కలు, 3 వంగ మొక్కలు అన్నమాట. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోయేది ఏంటంటే 3G cutting చేయటం లేదా మొక్కల్ని సరిగ్గా ట్రైన్ చేయటం, దృఢంగా ఎదిగి బలంగా ఎదిగి దృఢంగా నిలబడి ఎక్కువ కొమ్మలు గొడుగాకారంలో కెనపి కలిగి ఉండడానికి, తద్వారా మంచి పూత, ఎక్కువ కాత కాసేలాగా, అంటే ఫైనల్గా మంచి ఫలసాయం పొందేలాగా ఎలా చేయాలి అనేది నేను చెప్పబోతున్నాను అన్నమాట. మరి అసలు ఈ 3G cutting అంటే ఏంటి, ఎందుకు ఇది చెయ్యాలి మనం, అది చేయటం వలన ఎందుకు దృఢంగా తయారవుతుంది మొక్క, ఇది తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ మూడు కూడా ఒకే నారు మొక్కల్లోంచి మనం ఎంపిక చేసుకున్న ఆర్ పెంచుకున్న మొక్కలు సేమ్ ఒకే. ఈరోజు నేను వీటిని ట్రాన్స్ప్లాంట్ చేశాను ఈ పెద్ద పెద్ద కుండీల్లోకి. కాకపోతే చిన్న కుండీల్లో ఇవి ఉండేవన్నమాట. చిన్న కుండీల్లో ఉండేవి ఇవి, లోపల ఇండోర్లో పెంచాను. ఇప్పుడు వీటిని పెద్ద కుండీల్లో వేసి బయటకు తీసుకొచ్చాను అనమాట. ఓకే, అఫ్ కోర్స్ ఇక్కడ ఇండోర్లో ఒక టెంపరేచరు, బయట ఒక టెంపరేచరు ఇట్లా ఉంటుంది కాబట్టి దీన్ని హార్డెనింగ్ ప్రాసెస్ ద్వారా ఎక్కలమటైజ్ చేసి, అంటే బయట వాతావరణానికి అలవాటు చేసి తీసుకురావడం జరుగుతుంది. ఇది యూకే కాబట్టి నేను యూకేలో లండన్కి చేరువలో, అంటే లండన్లోనే ఉన్నాను అంటారు కానీ బయట లండన్కి చుట్టుపక్కల ప్రాంతాలన్నమాట ఇది. సో బేసిక్గా యూకే క్లైమేట్ ఏంటంటే పగలు బాగానే వేడి ఉంటుంది ఇప్పుడు, కానీ సాయంత్రం అయ్యేసరికి చల్లబడుతుంది. ఒక 2 వారాల క్రితం వరకు సింగిల్ డిజిట్కి వెళ్ళిపోవడం వలన లోపలే ఉంచాను, ఇప్పుడు బయటకు తీసుకొచ్చాను. ఇప్పుడు డబుల్ డిజిట్ నిలబడుతుంది నైట్ టైం కూడా. సరే, ఇది ఈ ఒక్క విషయం తప్ప మిగిలింది యూకేకైనా భారత్ అయినా ప్రపంచంలో ఎక్కడైనా ఈ మొక్కల్ని మనం ట్రైన్ చేసుకునే పద్ధతి అయితే ఒకటే. ఇప్పుడు చూడండి, ఇది ఈ మొక్క ఒకే కాండం పెరిగింది, మనం ఏమీ చేయట్లేదని పాపం దానికి అదే ఒక కొత్త షూట్ని ఏర్పరచుకుంటుంది అనమాట. చూడండి ఇక్కడ, ఇది ఈ నోడ్ నుంచి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీని నుంచి ఇగో ఈ నోడ్స్ అన్నిటిలోంచి కొత్త కొమ్మలు రావాలన్నమాట. ఈ ఒకే కాండం వలన ఉపయోగం లేదు. అందుకని ఏం చేస్తామంటే ఈ కాండంని ఇక్కడ చూడండి, నాకు ప్రధానంగా ఒకటి ఇది ఆల్రెడీ బయలుదేరిపోయింది, ఇది నేను తీసేస్తాను, ఉంచను. ఈ కిందవి వద్దు మనకి, ఎందుకంటే వెంటిలేషన్ బాగుంటేనే మొక్క అందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఇది వచ్చేసింది కాబట్టి ఇంక సరే ఉంచుదాం. ఇక్కడ ఈ కొమ్మ, ఈ ఆకును కూడా నేను తీసేస్తాను అనమాట. ఓకే, సో ఒకటి ఉంది, 2, 3, 4 కొమ్మ ఇక్కడ వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇక్కడికి దీన్ని తీసేస్తాను అనమాట. ఇలాగా చూడండి, that's it. So 3G కటింగ్లో మొదటి పని చేసాం, ఒకటవ భాగం అన్నమాట అది. అంటే కాండం ఫస్ట్ జనరేషన్ కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది, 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 ఇది మొత్తం 4, ఒకవైపు ఇదొక వైపుకి, ఇదొక వైపుకి, ఇదొక వైపుకి, ఇదొక వైపుకి 4 కొమ్మలు ఏర్పడతాయి. నెక్స్ట్ ఈ కొమ్మలు ఏర్పడిన తర్వాత వాటికి కూడా ఇలాగా నోడ్స్ వచ్చిన తర్వాత ఒక 3 నోడ్లు వదిలేసేసి వాటిని కూడా కొమ్మని తుంచేస్తానన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది దానికంటే బాగా ఎదిగింది చూడండి. ఇక్కడ నేను దీన్ని కూడా, దీన్ని చూడండి, బాగా చిన్నప్పుడు అంటే కొంచెం ముందే చిగురు తుంచాను అనమాట, జస్ట్. అందుకని ఇక ఇక్కడ చిగురు తుంచితే దాని అక్కడే వచ్చేసింది. ఇదిగో ఇక్కడ ఇది ఆల్రెడీ ఒక నోడ్ నుంచి ఒకటి వచ్చేసింది, ఇది ఇంకొకటి వస్తుంది, ఇది కూడా ఒకటి, మొత్తం 3 అన్నమాట. 1, 2, 3 ప్రధాన కాండం నుంచి 3 కొమ్మలు ఎదిగేలాగా చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ ఆకు తుంచేస్తా. చూడండి ఎంత నీట్గా వెంటిలేషన్ ఉందో. ఈ ఆకు కూడా తుంచేస్తా. సో that ఏంటంటే ఇవి మంచి ఆరోగ్యకరంగా ఏపుగా ఎదుగుతాయి అన్నమాట. సరే, ఇది ఇలా ఉంటే ఇది చూడండి, కొంచెం అడ్వాన్స్ స్టేజ్లోనే సరిగ్గా ప్రూన్ చేయటం వలన ఇదిగో నేను ఇక్కడ తీసాను అనమాట. కొంచెం చిన్న మొక్కగా ఉన్నప్పుడే ఇక్కడ కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఎలా తెంపానో నేను దీనికి ఇలా ఎలా తెంపానో అలా ఇక్కడ తెంపాను అనమాట. అప్పుడు ఇమ్మీడియట్గా ఉన్న ఈ ఆకు నోడ్ నుంచి ఈ కొమ్మ వచ్చింది. ప్రధాన కాండం కింద కనబడుతుంది కానీ ప్రధాన కాండం కాదు, అది సెకండ్ జనరేషన్ కొమ్మే. తర్వాత ఇంకొక ఆకు, ఇగో ఈ ఆకుకి ఉన్న నోడ్కేమో ఇక్కడ వచ్చింది, ఆ కింద ఆకు నోడ్కేమో ఇక్కడ వచ్చింది. సో 1 2 3. ఇప్పుడు ఇది ఏం చేస్తాను, ఇది వద్దు నాకు. సో బేసిక్గా ఇది హ్యాపీగా ఇది కొంచెం చక్కగా వెంటిలేషన్ ఉంటుంది. ఇవి ఏపుగా పెరుగుతాయి అన్నమాట. ఇవి ఏపుగా పెరిగితే చాలా ఆరోగ్యంగా ఏ పెస్ట్ వచ్చినా అది ఎక్కువసేపు నిలబడదు అనమాట, దానికి గూడులాగా ఉండదు. సో ఇవి మంచిగా, ఇవి కనుక 1 2 3 చూడండి, 3 నోడ్లు అయితే వచ్చేసాయి. కానీ ఇంకా కొంచెం పొడవు ఎదిగితే బాగుంటుంది అనమాట. కొంచెం ఎదిగిన తర్వాత అప్పుడు దీన్ని నేను ప్రూన్ చేస్తా. సో మీకు చూపించడానికి ఏం చేస్తానంటే ఇప్పుడు దీన్ని 1 2 3 ఉన్నాయి కాబట్టి ఆకులు, వీటిని ఇక్కడ తుంచేస్తాను అనమాట. చూడండి ఇక్కడ తుంచేసా. ఓకే, అలాగే ఇక్కడ ఇక ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది అది. 1 1 2 ఇది యాక్చువల్గా నోడ్ కాదు, ఈ ఆకు నుంచే వచ్చింది అనమాట, ఈ నోడ్ నుంచే వచ్చింది ఇది. 1 2 మూడవది ఇదనమాట. ఈ ఆకు ఉంచుతాను, దాని నోడ్ నుంచి మళ్ళా వస్తుంది ఇది, తీసేసా. సో ఇక్కడ దీనికి వచ్చి ఫస్ట్ జనరేషన్ కట్ చేశాను, దీనికి సెకండ్ జనరేషన్ కట్ చేశాను. ఇప్పుడు ఈ నోడ్ల నుంచి వస్తాయి చూసారా, ఇక్కడి నుంచి ఈ కొమ్మలు ఏవైతే పెరుగుతాయో వాటికి మళ్ళా నేను మళ్ళీ ఇదే పని ఇప్పుడు సెకండ్ జనరేషన్లో ఈ చెట్టుకి ఎలా చేశాను ఈ మొక్కకి అలాగే మళ్ళా కట్ చేస్తాను. ఆ కట్ చేయటం వలన ఈ కొమ్మకి ఒక 3, ఈ కొమ్మకు ఒక 3, ఇది కూడా ఎదిగిన తర్వాత కట్ చేస్తాను కాబట్టి 3. ఈ వీటికి ఇక ఈ మొక్క దగ్గర చూడండి, ఇది ఎదిగితే కట్ చేస్తే ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. సో మూడేసి మూడేసి నోడ్లు ఉంచి కట్ చేస్తాను కాబట్టి మళ్ళీ మూడేసి మొక్కలు వస్తాయి. సో ఇదొక 3, ఇదొక 3, ఇదొక 3 అంటే మళ్ళీ 9 కొమ్మలు వస్తాయి. ఆ 9 కొమ్మలకి మళ్ళీ నేను తుంచడం వలన ఏం జరుగుతుంది, మళ్ళీ 3 3 3 ఉంచుతాను, 9 3 27. ఒక సింగిల్ కాండం ఉంచి, ఒకే ఒక సింగిల్ కాండం ఉంచి పెంచి దాన్ని మనం ఇలాగా దాన్ని మాత్రమే ఉంచితే ఒక 4-5 పువ్వులు, 4-5 పూల గుచ్చాలు వచ్చాయనుకోండి. అదే ఇందాక నేను చెప్పిన లెక్కలో 27 కొమ్మలు కనుక ఉంచితే ఇది ఇలాగ గొడుగాకారంలో వస్తుంది చెట్టు, మొక్కలా కాకుండా చెట్టులా అవుతుంది. ఆ 27 కొమ్మలకి 4 పువ్వులు పూసిన దగ్గర దగ్గర 100 పైనే పువ్వులు పూస్తాయి. 100లో ఒక 25కి సరిగ్గా ఫలదీకరణ జరగకపోయినా అంటే మనం ఎలాగో బీస్ వస్తే బీస్ చేస్తాయి, లేకపోతే మనమైనా మాన్యువల్ పొలినేషన్ అన్నా చేస్తాము. ఒకవేళ ఆ 100లోని 100 పైనే వస్తాయి, అందులో ఒక 25 పైనే పోయినా 75 ఖచ్చితంగా పూత వస్తుంది, పూస్తాయి, 75 కాయలు తయారవుతాయి. ఈ విధంగా మనకి మంచి దిగుబడి అనేది సాధించగలుగుతాం అన్నమాట. అయితే ఎలా అండి, ఈ సింగిల్ కాండానికే రావచ్చు కదా 4 పువ్వులు రావటం ఏంటి, ఆ 100 పువ్వులు దీనికే రావచ్చు కదా అంటే, ఒకటి కొమ్మ ఒక 4 కాకపోతే మహా అయితే ఒక 10 12 రావచ్చు ఒకే సింగిల్ కొమ్మ కాండంలా చేస్తే, అంతకంటే ఎక్కువ రాదు కదా. అందుకనే మనం కొమ్మలు పెంచుకుంటాం. అయితే ఇక్కడ టెక్నికల్గా ఏంటంటే మనం చూడండి, ఇప్పుడు ఈ మొక్క తీసుకుందాం. ఇప్పుడు ఇది ఈ కాండం, ఈ కొమ్మలు వస్తున్నాయి కదా, ఇంకా పెరగలేదు కాబట్టి కాండం ఇంకా ఈ స్టేజ్లోనే ఉంది. లేకపోతే చూడండి ఇంకొంచెం దలసరి అయింది చూడండి, ఇక్కడ పెరిగాయి కాబట్టి కొమ్మలు పెరిగాయి. మళ్ళీ ఇప్పుడు నేను రెండోసారి ప్రూన్ చేశాను, రెండోసారి తెంపాను అనమాట, చిగురు తుంచాను. సో చూడండి కాండం పెరుగుతుంది కదా, ఇంకా లావు అవుతుంది అనమాట. ఇవి చిన్న కుండీల్లో ఉండిపోవడం వలన కూడా లావు అయింది. సో ఇప్పుడు మనం ఇలా చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఈ కాండం లావెక్కి ఇంకా వేరే ఇంకొక కుండీలో చూపిస్తాను మీకు. సేమ్ ఇదే ఏజ్ మొక్క ఎంత లావు అయిందో కాండం. ఈ కాండం లావు ఎక్కడం వల్ల ఏమవుతుందంటే ఈ కాండం చుట్టూరు అవుటర్ లేయర్లో ఉన్న బెరడులా ఉంటుంది కదా, అందులో జైలం అని ఫ్లోయం అని ట్యూబ్స్ ఉంటాయన్నమాట. జైలం ఏంటంటే మన ఈ వేర్ల నుంచి కనెక్టివిటీ ఉండి వేర్ల నుంచి నీరు, ఖనిజ లవణాలు లేకపోతే పోషకాలు వీటిని పైకి తీసుకెళ్ళి మొక్క ప్రతి ఆకుకి, ప్రతి మొక్కలో ఉన్న ప్రతి భాగానికి కింద నుంచి పైకి యాంటీ గ్రావిటేషనల్గా ఫ్లో అవుతుందన్నమాట రెస్పిరేషన్ అనే ప్రక్రియ వలన. అలా ఇక్కడ ఈ ఆకులకి చేరినప్పుడు ఈ ఎండపడి ఈ పత్రహరితం మీద కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుంది. ఎండలో ఉన్న ఎనర్జీ ద్వారా ఎనర్జీని తీసుకుని, గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని, ఈ నీరు ఖనిజ లవణాల తోటి కిరణజన్య సంయోగ క్రియ అనే ఒక ప్రక్రియ జరిగి పిండి పదార్థం తయారవుతుంది. ఆ పిండి పదార్థం ఏం జరుగుతుంది, మళ్ళీ ఫ్లోయం అనే జైలం అనే కింద నుంచి వస్తుంది కదా, ఫ్లోయం అనే ట్యూబ్స్ ద్వారా మొక్క అన్ని భాగాలకి సరఫరా జరుగుతుందన్నమాట. అంటే అర్థం ఏంటి, ఈ జైలం అండ్ ఫ్లోయం ట్యూబ్స్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది కదా. ఎస్పెషల్లీ జైలం ఎంత మంచి సైజు నంబర్ ఆఫ్ ట్యూబ్స్ ఉంటే అంత నీటిని ఖనిజ లవణాలని తీసుకోగలుగుతుంది. అదే దాని కెపాసిటీని బట్టి వేరు వ్యవస్థను కూడా బాగా పెంచుకుంటుంది. అలాగే పైన కెనపీలో కొమ్మల వ్యవస్థను పెంచుకుంటుంది. అలాగే ఆకులు, ఆకు సైజు ఇవంతా మారుతుందన్నమాట, పెరుగుతుందన్నమాట. ఇలా జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఎక్కువ ఖనిజ లవణాలతో కూడిన నీరు పెద్ద సైజు ఆకులకి అంది ఆకులు పెరుగుతాయి. ఆకులు పెద్ద సైజు అవడం వలన ఎక్కువ పత్రహరితం ఉంటుంది. ఆ పత్రహరితం ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు ఎక్కువ పనితనం జరిగి ఎక్కువ పిండి పదార్థాలను తయారు చేసుకుంటుంది. ఆ ఎక్కువ పిండి పదార్థాలను మళ్ళా ప్రతి కొమ్మ మొక్క ప్రతి భాగానికి సరఫరా చేయటానికి ఫ్లోయం ట్యూబ్స్ ఎక్కువగా ఏర్పడి ఉండడం వలన అవి కూడా తొందరగా అన్ని మొక్క యొక్క అన్ని భాగాలకి ఈ పిండి పదార్థాలను చేర్చి ఎక్కువగా ఎదగటానికి, తర్వాత తద్వారా బలం ఎక్కువగా ఉన్నప్పుడే కదా ఏ జీవైనా రీప్రొడక్టివిటీకి ముందుకు వెళ్తుంది. రీప్రొడక్షన్ అనేది ఎక్కువగా చేయటానికి దోహదపడుతుంది. అప్పుడు మనకి ఎక్కువ పూత పూసి, అలాగే ఆ పూత నిలబడి ఎనర్జీ ఉంది కాబట్టి ఎక్కువ పువ్వుల్ని నిలబెట్టుకుంటుంది. అవి పొలినేషన్ కరెక్ట్గా జరిగితే, అంటే న్యాచురల్గా జరగకపోతే మనం ఆర్టిఫిషియల్ అంటే మాన్యువల్గా మనం చేయడం వలన ఆ పొలినేషన్ జరిగిన ప్రతి పువ్వు నిలబడి పిందెగా తయారయ్యి, పిందెగా తయారైన ప్రతి పిందె కాయగా మంచి సైజు కాయగా ఎదిగి చక్కటి ఫలసాయాన్ని మనకి మొక్కలు ఇస్తాయన్నమాట. ఇది పూర్తి సమాచారం. ఇది మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ఇది ఈ పని మీరు కూడా అంటే ఈ 3G cutting అంటే గుర్తుపెట్టుకోవడానికి 3G cutting అన్నారు. ఇది శాస్త్రీయ నామం ఏమీ కాదు. మొక్కని ఇలా ట్రైన్ చేసుకోవడం అంటారనమాట. మొక్కని ఇలా ట్రైన్ చేసుకోవటం వలన మంచి ఫలితాలు నేను టెక్నికల్గా కూడా వివరించాను మీకు. ఆ మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు నేనేం చేయబోతున్నానంటే మీకు ఇంకా నెక్స్ట్ స్టేజ్లో ఉన్న మొక్క ఒక దాన్ని చూపిస్తాను. దానికి కాండం ఎలా పెరిగింది, ఎంత లావు అయిందో చూద్దరు కానీ మీరే చూడండి. ఇది కూడా అదే నారులోంచి తీసిన మొక్క అన్నమాట. చూడండి దీని కాండం ఎంత ఎలా ఉందో చూడండి. ఇదిగో ఇది నెక్స్ట్ స్టేజ్కి వచ్చిందన్నమాట. చూడండి, సెకండ్ టిప్ కూడా కట్ చేశాను ఈ కొమ్మలకి. ఇది ఇక్కడ దానికి ఇంకా చేయలేదంతే. ఇప్పుడు థర్డ్ జనరేషన్ కొమ్మలు కూడా వస్తున్నాయి. ఇవి వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ ఒకసారి కట్ చేస్తాను. అప్పుడు నాకు ఎక్కువ కొమ్మలు వస్తాయన్నమాట. సో దానికి సరిపడగా మనం పోషకాలను కూడా అందజేస్తే మన ఖచ్చితంగా మంచి కాపు అంటే మంచి ఫలసాయం వస్తుందన్నమాట. ఇది అలా అందించడానికి మన LCNF ఉంది కదా, చూడండి ఎంత ఏపుగా పెరిగిందో. LCNF yellow LGF ఇస్తున్నాం అనమాట. LCNF growth stage fertiliser ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీనికి చక్కగా ఎదుగుతుంది, మంచి కాపు కాస్తుంది. ఇది మరుసటి మళ్ళీ వీడియోలో ఇంకొక వేరే వీడియోలో, అంటే ఇది నెక్స్ట్ దీని తాలూకు పర్ఫార్మెన్స్ని మరొకసారి అప్డేట్ వీడియోలో చూపిస్తాను. ఇది మీకు ఉపయోగపడిందని భావిస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. మన గ్రంథాలయంలో ఈ వీడియో పొందుపరుస్తాను. మరి యొక్క మంచి వీడియోని మనకు ఉపయోగపడుతుంది అనుకుంటే తయారు చేసి మళ్ళీ మన గ్రంథాలయంలో అప్లోడ్ చేస్తాను. గ్రంథాలయం అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారా? మన యూట్యూబ్ ఛానల్ని మనం యూట్యూబర్గా కాకుండా గ్రంథాలయంగానే వాడుతున్నాం కదా, అందుకని గ్రంథాలయం అంటున్నాను అనమాట. సెలవు తీసుకుంటాను. నమస్కారం.